ఫ్రెండ్స్, ఏపీ టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైంది. గతంలో చూసుకున్నట్లయితే 2024 ఫిబ్రవరిలో ఈ యొక్క టెట్ నోటిఫికేషన్ అనేది వచ్చింది, ఎగ్జామ్స్ అనేది వచ్చాయి, దాంతోపాటు ఈ యొక్క రిజల్ట్ అనేది వచ్చింది. ఇప్పుడు ఏపీ టెట్కి సంబంధించిన జూలై సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైంది. అయితే 1 మంత్ మాత్రమే టైం అనేది ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఏపీ టెట్కి సంబంధించి చూసుకున్నట్లయితే పేమెంట్ అనేది ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే జూలై 3వ తేదీ నుంచి 16వ తేదీ వరకు ఆన్లైన్ పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అనేది జూలై 4వ తేదీ నుంచి 17వ తేదీ వరకు ఈ యొక్క అప్లికేషన్ అనేది స్వీకరిస్తారు. అయితే మనకి ఈ యొక్క మార్క్ టెస్ట్ సంబంధించి చూసుకున్నట్లయితే జూలై 16వ తేదీ మార్క్ టెస్ట్ అవైలబుల్లో ఉంటుంది. హాల్ టికెట్లు అనేవి జూలై 25వ తేదీ నుంచి అవైలబుల్లో ఉంటుంది. అయితే ఈ యొక్క షెడ్యూల్లో చూసుకున్నట్లయితే పేపర్ 1A మరియు పేపర్ 1B మరియు పేపర్ 1A మరియు 1Bకి సంబంధించినవి మొత్తం 4 పేపర్లలో ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. అయితే జనరల్ పేపర్ 1Aకి సంబంధించింది ఎవరైతే జనరల్ డైట్ చేసిన అభ్యర్థులు పేపర్ 1Aకి అప్లై చేసుకోవాలి. మరియు పేపర్ 2Aకి సంబంధించి చూసుకున్నట్లయితే జనరల్ బీఈడి చేసిన వాళ్ళు అప్లై చేయాలి. 1B మరియు 2Bకి సంబంధించి చూసినట్లయితే ఎవరైతే స్పెషల్ డైట్ మరియు స్పెషల్ బీఈడి చేసిన వాళ్ళు అప్లై చేసుకోవాలి. ఇలాగ మనకి ఎగ్జామినేషన్ అనేది చూసినట్లయితే ఆగస్ట్ 5వ తేదీ నుంచి 20 తేదీ వరకు ఎగ్జామినేషన్ అనేది 2 సెక్షన్లో జరుగుతాయి. ఆగస్ట్ 5వ తేదీ నుంచి 20 తేదీ వరకు జరుగుతుంది కాబట్టి అందులో సెక్షన్లు అనేవి ఉన్నాయి. అయితే ఈ యొక్క మార్నింగ్ సెక్షన్ అనేది 9:30 నుంచి 12 వరకు, ఆఫ్టర్నూన్ సెక్షన్ అనేది 2:30 నుంచి 5 వరకు ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. ఆన్లైన్లో ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. అయితే మనకి ఈ యొక్క ఇనిషియల్ కీ ఇచ్చినట్లయితే ఆగస్ట్ 10వ తేదీని ఇస్తారు. దీంతోపాటు అబ్జెక్షన్స్ ఏమైనా పెట్టుకోవాలనుకుంటే ఆగస్టు 11వ తేదీ నుంచి 21వ తేదీ వరకు ఇచ్చారు. ఇలా మనకి ఈ యొక్క టెట్కి సంబంధించింది ఇచ్చారు. రిజల్ట్ అనేది ఆగస్ట్ 30 తేదీని ఇవ్వడం జరుగుతుంది. ఇలా మనకి ఈ యొక్క టెట్కి సంబంధించిన సిలబస్తో పాటు పూర్తి వివరాలు అనేది అఫీషియల్ వెబ్సైట్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ముఖ్యంగా మీరు చూసినట్లయితే ఈ యొక్క టెట్కి సంబంధించిన ఎవరికైనా అప్లికేషన్ అనేది అప్లై చేయాలనుకుంటే మా టీం అనేది అప్లై చేస్తారు. కింది డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ అనేది ఇస్తున్నా, ఆ గ్రూప్లో మీరు జాయిన్ అయినట్లయితే మీరు నెట్ సెంటర్కి వెళ్లకుండా మా టీంకి సంబంధించిన వాళ్ళు మీకు ఈ యొక్క ఏపీ టెట్కి సంబంధించిన అప్లికేషన్ అనేది ఫిల్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క కాపీని PDF రూపంలో మీకు పంపించడం జరుగుతుంది. దీనికి ఛార్జెస్ అనేవి వాళ్ళు 100 రూపీస్ అంటూ తీసుకుంటారు ప్రతి అప్లికేషన్కి కూడాను. ఇలా మీకు ఒకవేళ అవసరమైనట్లయితే ఈ హెల్ప్ అనేది మా టీం వారు చేస్తారు. కింద డిస్క్రిప్షన్లో ఆ యొక్క గ్రూప్ లింక్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా మీరు వివరాలు అనేవి మీరు పంపాల్సి ఉంటుంది. ఆ యొక్క పాత టెట్ వివరాలు పంపిస్తే ఇప్పుడు కొత్త టెట్కి అప్లై చేయడం జరుగుతుంది. ఇది మనకి ఏపీ టెట్కి సంబంధించింది చూసినట్లయితే నెక్స్ట్ ఎలా అప్లై చేయాలి, ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. నెక్స్ట్ త్వరలో కూడా ఈ యొక్క డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదల అవుతుంది. దాంతో ఒక 30 డేస్ గ్యాప్ అనేది గవర్నమెంట్ ఇస్తున్నామా అంటున్నారు. ఇప్పటికే అభ్యర్థులు కూడా 45 డేస్ నుంచి 50 డేస్ వరకు టైం కావాలని గవర్నమెంట్కి రిక్వెస్ట్ అనేది చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మనకి 16,000కు పైగా ఈ యొక్క టీచర్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది త్వరలో ఈ యొక్క విడుదల కాబోతుంది. ఎవరైతే డిఈడి మరియు బీఈడి చేసిన అభ్యర్థులకి ఇంతకుముందు టెట్లో వచ్చిన మార్కులు ఇంకా ఎక్కువగా మీరు పెంచుకోవాలనుకుంటే కంపల్సరిగా ఈ టెట్ అనేది మళ్ళీ రాయాల్సి ఉంటుంది. ఇప్పటికే క్వాలిఫై అవ్వని వాళ్ళైతే ఖచ్చితంగా అప్లై చేయాలి. ఇప్పుడు ఎవరైతే డిఈడి మరియు బీఈడి పూర్తి చేసిన కొత్తగా ఫ్రెషర్స్ కూడా ఈ యొక్క టెట్ని ఎగ్జామ్స్ అనేది రాయాల్సి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో ఈ యొక్క అఫీషియల్ నోటిఫికేషన్ అనేది ఇస్తున్నాను. దీంతోపాటు పాత మోడల్ పేపర్లు కూడా మీకు అఫీషియల్ లింక్ అనేది కిందని ఇస్తున్నాను, మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ రాయండి. Thank you.